భక్తియుక్త సేవ చాలా సులభం అండి. సుసుఖం కర్తుం అవ్యయం, చాలా సుసుఖం అనమాట. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండండి, భగవంతుని లీలలు శ్రవణం చేయండి, కీర్తనం చేయండి. ఎవరి స్మరణం అని చెప్తున్నారండి? విష్ణు స్మరణం. ఇక్కడ మళ్ళీ స్పెసిఫిక్ గా విష్ణు అని మనకు తెలియజేస్తున్నారు, దేవతారాధన కాదు అనేసి. ఆయన యొక్క పాద సేవనము, ఆయన అర్చనము, వందనము, దాస్యము, సాఖ్యము, ఆత్మనివేదనము, ఇలా నవవిధ భక్తి మార్గాల్లో ఏ ఒక్కటి స్వీకరించైనా సరే, లేదా వాటన్నిటిలో ఒకటి రెండైనా సరే, అన్ని అయినా సరే వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారము ఈ విధంగా భగవంతుని సేవ చేసుకోవడం ద్వారా తప్పకుండా వాళ్ళు భగవంతుని విశుద్ధ భక్తి సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఈ నవవిధ పద్ధతుల ద్వారా వాళ్ళ యొక్క జీవితాన్ని కృష్ణ సేవకు అంకితం కావించిన వారు పూర్ణ జ్ఞానమును బడిసిన వాడైందన అతనే సర్వోత్తమ పండితుడని తెలుసుకోవాలను. అటివాడు భగవంతుడు ఇందాక ఆశ్వాసం ఇచ్చారు కదా, నా యొక్క ప్రేమయుత సేవలో నియుక్తమైన వారు నన్నే పొందుతారు కంపల్సరీ అని ఆయన భగవంతుడు మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ భక్తుడైనటువంటి ప్రహ్లాద్ మహారాజు కూడా మనకు అదే ఆశ్వాసం ఇస్తున్నారు. ఈ విధంగా ఎలా మీరు భగవంతుని కీర్తించాలి, సేవించాలి, శ్రవణం చేయాలి, భగవంతు లీలలు, ఆయన పాద సేవనము, ఆయన అర్చనము, ఆయనకు వందనం చేయడము, ఆయన యొక్క దాసునిగా సేవ చేయడము, ఆయన యొక్క సఖ్య భక్తి సేవ చేయడం, స్నేహితునిగా ఆత్మ నివేదనం, బలి మహారాజు, ఇలా భక్తులందరూ ఉదాహరణలుగా ఉన్నారండి. ఒక్కొక్క సేవకు ఒక్కొక్కరు. మనకు టైం అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ క్లాస్లో తెలుసుకుందాము. ఇక్కడ నెక్స్ట్ పిక్చర్ అదే వస్తుంది. ఇక్కడ చూడండి, శ్రవణం ఎవరండి? పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామి నుండి భాగవతం శ్రద్ధగా వినడం ద్వారా భగవంతుని పొందారు. కీర్తనం, చైతన్య మహాప్రభువే స్వయంగా వచ్చి హరినామ సంకీర్తనం చేస్తున్నారు. ఎవరైతే హరినామ సంకీర్తనం చేస్తారో, భగవంతుని లీలలు కీర్తనం చేస్తారో ఇక్కడ శుకదేవ స్వామి కీర్తిస్తున్నారు. ఆ విధంగా ఎవరైతే కీర్తనం చేస్తారో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే కీర్తన చేయడం ద్వారా సులభంగా మనం భగవత్ సాక్షాత్కారం పొందవచ్చు అన్నమాట. భగవంతుని పొందవచ్చు, భగవద్ధామం వెళ్ళవచ్చు చాలా సులభంగా. ఏమైనా కష్టం ఉందా అండి ఎవరికైనా? ఏం కష్టం లేదు, ప్రతి ఒక్కరు పలకచ్చు హరినామం. ఇక్కడ భగవంతుని స్మరించుకుంటున్నారు ప్రహ్లాద్ మహారాజు తన స్నేహితులందరికీ భగవంతుని లీలలు, భగవంతుని నామము వాళ్ళ చెప్తూ ఆయన స్మరించుకుంటున్నారు. ఇక్కడ హనుమంతుడు దాసభక్తి. హనుమంతుడు ఎలా అండి? భగవంతుని యొక్క సేవకు సదా సిద్ధమై ఉంటారు దాసునిగా. ఇక్కడ అర్చనం, భగవంతుని అర్చించడం ద్వారా, భగవంతునికి వందనం చేయడం ద్వారా కుంతి మహారాణి భగవంతుని వందనం చేస్తుంది, అక్రూరుడు వందనం చేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు వందనం చేయడం ద్వారా భగవంతుని పొందారు.